నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. లోక్ సభ సాక్షిగా హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తు, గజ్వేల్ పట్టణంలో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఉగ్రవాదులతో చేతులు కలుపుతున్న కాంగ్రెస్, హిందువులపై విద్వేషం చిమ్మడం ఎంతవరకు సమంజసమన్నారు. లోక్ సభలో రాహుల్ హిందువులపై విద్వేషపూరితమైన అవమానకర వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ పార్టీకి, గాంధీ కుటుంబానికి హిందువులంటే ఎందుకింత ద్వేషమన్నారు. ఇలాంటి వ్యాఖ్యల పట్ల బేషరుతుగా హిందూ సమాజానికి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలన్నారు. దేవులపల్లి మనోహర్ యాదవ్, బీజేపీ, గజ్వేల్ పట్టణ అధ్యక్షులు పాల్గొన్నారు. RTI9 NEWS reporter Manne Mallesham.
Down, down, Congress! Down, down, Congress! ఖబర్దార్ కాంగ్రెస్!
రాహుల్ గాంధీ! భారతదేశంలో ఈ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడే పార్లమెంట్లో ఈరోజు హిందూ సమాజంపై, హిందూ ధర్మంపై, హిందూ సమాజంపై అక్కసు వెళ్ళగక్కుతున్న కాంగ్రెస్ పార్టీని, ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క అగ్రనేత అయినటువంటి ఈరోజు రాహుల్ గాంధీని మేము ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాం. ఎందుకు కాంగ్రెస్కు ఈరోజు హిందూ సమాజం అంటే, హిందూ ధర్మం అంటే, హిందూ ఆచారాలంటే ఎందుకు వ్యతిరేకం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒక పరమశివుని ఫోటోని తీసుకొని పోయి నువ్వు ఏదైతే పార్లమెంట్లో చూపిస్తూ హిందూ దేవి దేవతలకు మాత్రమే ఆయుధాలు చేతిలో ఉంటాయి, వేరే ఏదైతే మతస్థులకు, ఏదైతే అల్లాకు కానీ క్రిస్టియానిటీకి కానీ సంబంధించినటువంటి దేవుళ్లకు ఏ ఆయుధాలు ఉండయి, వాళ్ళు శాంతి స్వరూపులు, ఈ హిందూ ధర్మం మాత్రమే ఈరోజు ఆయుధాలను పట్టుకొని ఉగ్రవాదాన్ని ఈరోజు ప్రేరేపిస్తుంది హిందూ ధర్మం అని చెప్పి హిందూ ధర్మంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారిని మేము ఒకటే ఒక్క క్వశ్చన్ అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ ఒక్క హిందూ అయినా కూడా ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఏదైనా సంఘటనలకు, ఏదైతే ప్రేరేపిత సంఘటనలకు కానీ, బాంబ్ బ్లాస్ట్లకు కానీ, ఏదైతే ఏదో ఉగ్రతపూరితమైనటువంటి సంఘటనలకు కానీ ఎక్కడైనా ఏ హిందూ అయినా పాల్గొన్నాడు అని చెప్పి రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాం. ఈరోజు హిందూ ధర్మంలో హిందూ మతం కాదు అని చెప్పి మేము అనేక సార్లు చెప్తా ఉన్నాం. హిందూ మతం కాదు, ఇది జీవన విధానం. ఈ భారతదేశంలో ఈరోజు కృష్ణుడు, రాముడు నడయాడిన ఈ దేశం కాబట్టి ఈ దేశంలో హిందూ జీవనాధారంగా ఇక్కడి ప్రజలు బతుకుతారు కాబట్టి ఈ దేశంలో ఉంటూ నువ్వు ఈ సంస్కృతిని, ఇక్కడ ప్రజలను ఈరోజు ఎందుకు ద్వేషిస్తున్నావు? ఈ ధర్మం పైన ఎందుకు నీకంత అక్కసు అని చెప్పి మేము తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాలలో కానీ, అదేవిధంగా మీ యొక్క గతంలో మీ ప్రభుత్వం ఉన్ననాడు కూడా హిందూ పండుగల మీద ఆంక్షలు, హిందూ ధర్మంపై ఆంక్షలు, హిందూ సమాజం పైన ఆంక్షలు విధిస్తూ ఇలా అనేక సార్లు మీ ప్రభుత్వాలు కానీ, మీ పార్టీ సిద్ధాంతం కానీ, ఎందుకు ఇది మీ సిద్ధాంతమా హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ నువ్వు అనగలవా? ఈరోజు ఏదైతే ముస్లిం ఇస్లాంకి చెందిన అనేకమైనటువంటి 150కి పైగా ఇస్లాం మతానికి చెందిన టెర్రరిస్ట్ సంస్థలు ఉన్నాయి. ఒక్క సంస్థ గురించి నువ్వు మాట్లాడు రాహుల్ గాంధీ, ఈ దేశంలోంచి నిన్ను తీసుకుపోయి ఎక్కడో కొండలలో నీ నాలుక చీరి నిన్ను రెండుగా నిలువున చీరుతారు ఆ ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాద సంస్థల గురించి మాట్లాడని నీ నోరు ఇలా కేవలం హిందూ సమాజం పైన, హిందూ దేవదేవతల పైన నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, హిందూ సమాజం కానీ హిందువులకు సంబంధించిన హిందూ ఆచారాల వివరాల మీద మాట్లాడితే, అవమానిస్తే భారతీయ జనతా పార్టీ కానీ ఈ దేశంలో ఏ హిందువు కూడా ఊరుకోడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వెంటనే అదే పార్లమెంటు వేదిక, నిన్న పార్లమెంట్ సమావేశాలు ముగిసినాయి కాబట్టి నువ్వు వెంటనే దేశం ప్రజలలోకి వచ్చి ఈ హిందూ సమాజానికి క్షమాపణ కోరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.